తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ఇప్పుడు ఇండియన్ సినిమాలో రూపొందుతోన్న అత్యంత క్రేజీ ప్రాజెక్టుల్లో Pushpa The Rule ఒకటి. ఆల్రెడీ వచ్చిన పుష్ప the rise సినిమాకు గ్లోబల్ వైడ్గా క్రేజ్ రావడంతో ఈ సీక్వెల్పై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఆ అంచనాలకు తగినట్టుగానే ఈ సీక్వెల్ని డైరెక్టర్ సుకుమార్ రూపొందిస్తున్నాడని ఫస్ట్ లుక్ పోస్టర్ మరియు Where Is Pushpa అనే కాన్సెప్ట్ టీజర్లు నిరూపించాయి. మరీ ముఖ్యంగా బన్నీకి చీర కట్టి అతన్ని కాళికామాత రూపంలో చూపించిన తీరు మాత్రం అందరినీ ఆకట్టుకుంది. ఆ పోస్టర్ సోషల్ మీడియానే షేక్ చేసింది. కనీ విని ఎరుగని రూపంలో బన్నీని చూపించడంతో సుకుమార్ నిజంగానే పెద్ద స్కెచ్ వేశాడని అందరూ చెప్పుకోవడం మొదలుపెట్టారు. అల్లు అర్జున్పై కూడా ప్రశంసలు కురిపిస్తున్నారు. ఒక స్టార్ హీరో అయ్యుండి కూడా చీర కట్టి ఇలాంటి అవతారంలో కనిపించడం నిజంగా విశేషమని మెచ్చుకుంటున్నారు. పాత్ర డిమాండ్ చేస్తే బన్నీ ఏమైనా చేస్తాడని చెప్పడానికి ఇదే ప్రత్యక్ష సాక్ష్యమని పొగడ్తలతో ముంచెత్తుతున్నారు. ఇదిలా ఉంటే బన్నీ వేసిన కాళికామాత గెటప్ వెనుక ఒక పెద్ద కథే దాగి ఉందని లేటెస్ట్గా వెలుగులోకి వచ్చింది. పూర్వకాలంలో తిరుపతి పరిసర ప్రాంతాల్లో పాలెగాండ్ల రాజ్యం నడుస్తుండేది. వారు ఏది చెబితే అదే శాసనం. ఆ రోజుల్లో తమదే రాజ్యం కాబట్టి ఆ పాలేగాండ్లు ఎన్నో అరాచకాలకు పాల్పడ్డారు. అమాయకపు ప్రజల్ని పట్టి పీడించడమే కాదు, మహిళలపై అత్యాచారాలకు పాల్పడేవారు. చిన్న పెద్ద అని తేడా లేకుండా తమకు నచ్చిన అమ్మాయిని ఎత్తుకెళ్ళి వారి మానాన్ని దోచుకునేవారు. ఇలా ఆ పాలేగాండ్లు పాల్పడుతున్న అరాచకాలకు భరించలేక ఆ గ్రామ ప్రజలు తమని రక్షించేందుకు దిగిరావాలని గంగమ్మ తల్లిని ప్రార్థించారు. ఆ గ్రామస్తుల కష్టాలను తెలుసుకొని వారి ప్రార్థనని మన్నించి కైకాల కులంలో గంగమ్మ తల్లిగా అమ్మవారు జన్మించింది. ఆమె పెరిగి పెద్దయ్యాక పాలెగాండ్ల భరతం పట్టింది. అరాచకాలకు పాల్పడిన పాలెగాండ్లకు తగిన బుద్ధి చెప్పింది. దీంతో ఆ పాలెగాండ్లు భయపడి తమ ప్రాణాలు కాపాడుకోవడం కోసం అడవిలోకి వెళ్ళి దాక్కునేవారు. వారిని బయటకు రప్పించేందుకు మగవారే ఆడవారిగా చీర కట్టుకొని అడవిలోకి వెళ్ళి వారిని బయటకు తీసుకొచ్చేవారు. అలా బయటకొచ్చిన పాలెగాండ్లను గంగమ్మ ఒక్కొక్కరిగా సంహరించేదని చెప్పుకొస్తారు. ఆ కథని స్ఫూర్తిగా తీసుకొనే బన్నీకి ఆ గెటప్ వేసినట్టు చెప్తున్నారు. అడవిలో ఉన్న విలన్స్ని చంపడానికి Pushpa The Rule సినిమాలో బన్నీ ఇలా కాళికామాతల మారువేషం వేస్తాడని ప్రచారం జరుగుతోంది. ఆ ఫైట్ని డైరెక్టర్ సుకుమార్ క్లైమాక్స్లో సెట్ చేశాడని, నా భూతో నా భవిష్యత్ అనే తరహాలో ఈ ఫైట్ సీక్వెన్స్ ఉంటుందని సమాచారం. మరి ఇది నిజమో కాదో తెలియాలంటే సినిమా రిలీజ్ అయ్యేదాకా వెయిట్ చేయాల్సిందే.
అయిపోయి.